నమస్తే, welcome to iNews. ప్రతి సీజన్లో కొత్త సర్ప్రైజులు, ఊహించని మలుపులు, అంచనాలకు అందని డ్రామా, ఇవన్నీ బిగ్ బాస్ను భారతీయ టెలివిజన్ చరిత్రలోనే అత్యంత పాపులర్ రియాలిటీ షోగా నిలబెట్టాయి. అయితే ఈసారి బిగ్ బాస్ మేకర్స్ ఓ భారీ బాంబు పేల్చడానికి సిద్ధమవుతున్నారు. అది కూడా మామూలు బాంబు కాదు, ఏకంగా ఏఐ బాంబు. అవును, మీరు విన్నది నిజం. బిగ్ బాస్ ఇంట్లోకి ఒక మనిషి కాదు, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటెస్టెంట్ రాబోతోందని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అసలు ఈ ఏఐ కంటెస్టెంట్ ఎవరు? బిగ్ బాస్ ఇంట్లో ఇది ఏం చేయబోతోంది? ఇది నిజంగా షో డైనమిక్స్ను మార్చేస్తుందా? ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ ఇప్పుడు చూద్దాం.
బిగ్ బాస్ అంటేనే మనుషుల భావోద్వేగాలు, వారి నిజ స్వరూపాలు, గొడవలు, ప్రేమలు, స్నేహాలు, వీటన్నింటి సమాహారం. కానీ ఈసారి బిగ్ బాస్ పంతొమ్మిదవ సీజన్లో ఈ సమీకరణం పూర్తిగా మారిపోనుంది. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ హోస్ట్ చేసే ఈ సీజన్ థీమ్ రివైండ్ కావడం కూడా మరింత ఉత్సుకతను రేకెత్తిస్తోంది. పాత సీజన్ల క్లాసిక్ నియమాలు, పనులు తిరిగి వస్తాయని అంటుంటేనే ఒకవైపు గత వైభవం, మరోవైపు భవిష్యత్తు సాంకేతికత, ఈ రెండింటి కలయికతో బిగ్ బాస్ చరిత్ర సృష్టించబోతోంది. ఈ సంచలన ఏఐ కంటెస్టెంట్ పేరు హబూబు. ఇది కేవలం ఏదో రోబోట్ లాంటి బొమ్మ కాదు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని ఐఎఫ్సిఎం అనే సంస్థ దీన్ని తయారు చేసింది. అసలు సిసలు మనిషిలాగే భావోద్వేగ తెలివితేటలు కలిగి అర్థవంతమైన సంభాషణలు చేయగల సామర్థ్యం దీని సొంతం. చూడడానికి కూడా అరబ్ దేశానికి చెందిన భాషా వేషధారణలో కనిపిస్తుంది. ఆమె పెద్ద ఎక్స్ప్రెసివ్ కళ్ళు, సంప్రదాయ అరబిక్ దుస్తులు, కొన్నిసార్లు గోల్డెన్ మాస్క్, నల్ల హిజాబ్తో అచ్చం ఆ దేశ సంస్కృతిని ప్రతిబింబిస్తూనే ఒక అధునాతన ఏఐ కంపానియన్గా ఆకట్టుకుంటుంది. హబూబు కేవలం మాటలు చెప్పే బొమ్మ కాదు. ఇది ఏడు భాషల్లో, ముఖ్యంగా మన హిందీలో కూడా అనర్గళంగా మాట్లాడగలదు. బిగ్ బాస్ ఇంట్లో కంటెస్టెంట్లతో నేరుగా ముచ్చట్లు పెట్టగలదు. ఇంట్లో మనుషులు చేసే పనులన్నీ చేయగలదని తెలుస్తోంది. వంట చేయడం, శుభ్రం చేయడం వంటి ఇంటి పనుల్లోనూ హబూబు సహాయం చేయగలదని, అది నిజంగా ఎలా పనిచేస్తుందో చూడాలి. అంతెందుకు, కొన్ని రిపోర్ట్ల ప్రకారం హబూబు ఏకంగా మనుషులతో ప్రేమలో కూడా పడగలదు అని చెప్తున్నారు. ఇదే నిజమైతే షోలో డ్రామా నెక్స్ట్ లెవెల్కి వెళ్లడం ఖాయం. ఇప్పటికే హబూబు యుఏఈ, మధ్యప్రాచ్య దేశాల్లో ఒక ఆన్లైన్ సెన్సేషన్. దానికి సొంతంగా పర్ఫ్యూమ్లు, నగలు, కలెక్టర్ ఎడిషన్ బొమ్మలు వంటి ప్రోడక్ట్ లైన్ కూడా ఉంది. హబూబును అభివృద్ధి చేసిన ఐఎఫ్సిఎం సంస్థ గతంలో Bigg Boss sixteen favourite contestant Abdu రోజిక్ను కూడా మేనేజ్ చేసింది. అంటే హబూబును బిగ్ బాస్లోకి తీసుకురావడం వెనుక ఒక పక్కా ప్లాన్ ఉందన్నమాట.
నిర్వాహకులు హబూబు మానవ కంటెస్టెంట్లను డామినేట్ చేయకుండా వారి మధ్య పరస్పర చర్యలను మెరుగుపరిచేలా ప్రత్యేకంగా రీప్రోగ్రామింగ్ చేస్తున్నారట. ఈ సీజన్లో మొత్తం పదహారు మంది మానవ కంటెస్టెంట్లు, ఈ ఒక్క ఏఐ కంటెస్టెంట్ ఉంటారని అంచనా. ఈ సీజన్ సుమారు ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు నెలలు నడుస్తుందని, ఇది బిగ్ బాస్ చరిత్రలోనే అత్యంత సుదీర్ఘ సీజన్ అవుతుందని కూడా ఊహాగానాలున్నాయి. ఈ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో షో ప్రారంభం కానుంది. ఊహించుకోండి, ఒకే ఇంట్లో నిజమైన మనుషులు వారి భావోద్వేగాలతో పాటు ఒక ఏఐ రోబోట్ కూడా జీవిస్తుందంటే ఎలా ఉంటుంది? ఈ కొత్త ప్రయోగం బిగ్ బాస్ షోను మరో స్థాయికి తీసుకెళ్తుండడంలో సందేహం లేదు. హబూబో ప్రవర్తన ఎలా ఉంటుంది? అది మనుషులతో ఎలా ఇంటరాక్ట్ అవుతుంది? పోటీలో దాని పాత్ర ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే బిగ్ బాస్ నైన్టీన్ సీజన్ ప్రారంభమయ్యే వరకు మనం వేచి చూడాల్సిందే.